నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist Raghava, welcome to RTV. అయితే కొన్ని బంధాలు మన దగ్గర ఉన్నప్పుడు కనిపించవు, కానీ కొన్ని బంధాలు మనకు దూరమైనప్పుడు ఆ బాధ ఎలా ఉంటుందో చాలామందికి, అంటే ఒక తండ్రి కొడుకు కానీ, తల్లి తండ్రి కానీ, కొడుకు తండ్రి కానీ, ఇలాంటివి చాలా సంఘటనలు మన రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రపంచ నలుమూలలా నడుస్తుంటాయి. కానీ కొన్ని బంధాలు కొన్ని సంవత్సరాలైనా కానీ మళ్ళీ తిరిగి రాని పరిస్థితి ఉంటుంది. మరి కొన్ని బంధాలు మాత్రం ఖచ్చితంగా వాళ్ళ మొక్కులు కావచ్చు, వాళ్ళ ప్రేయర్స్ కావచ్చు, కొంతమంది నాయకుల ద్వారా కావచ్చు, కొంతమంది స్వచ్ఛంద కార్యకర్తల సాయం ద్వారా కావచ్చు, మళ్ళీ తిరిగి వాళ్ళ ఇంటికి చేరుకున్న కొన్ని సంఘటనలు అయితే మనం చూసాం. అయితే తాజాగా మన జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల నియోజకవర్గంలో అచ్చం అలాంటి సంఘటనే జరిగింది. 2 సంవత్సరాల క్రితం గ్రామం నుంచి, ఏదైతే దరూరు మండలం చెందిన చెన్నారెడ్డిపల్లి గ్రామం నుంచి 2 సంవత్సరాల క్రితం రాములు అనే ఒక యువకుడు మతిస్థిమితం కోల్పోయి మన దేశ సరిహద్దు అయితే బంగ్లాదేశ్లోని చిట్ట చివరి ఈ గ్రామంలో ఉన్నటువంటి ఒక సిర్సా అనే ఒక విలేజ్లో, సిర్సి అనే ఒక విలేజ్ గ్రామానికి అయితే చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. తద్వారా కూడా బంగ్లాదేశ్ బార్డర్లో కూడా ఆ యువకుడు బతుకుతాడా లేదా అనే సందిగ్ధత అయితే ఉన్న పరిస్థితిలో అక్కడే ఉన్నటువంటి సోషల్ వర్కర్ ఏదైతే తారాశంకర్ అనే ఒక సోషల్ వర్కర్ అతనిని 2 నెలల క్రితం గమనించి ఆ యువకుడిని చేరదీసి ఆ గడ్డం, ఆ మనిషి బట్టలు ఏం లేకుండా ఉన్న యువకుడిని అయితే రాములు అనే యువకుడిని అయితే చెన్నారెడ్డిపల్లికి చెందిన యువకుడిని బంగ్లాదేశ్ బార్డర్ దగ్గర అదైతే సిర్సి గ్రామంలో, అంటే మాల్దా జిల్లా, పశ్చిమ బెంగాల్ సంబంధించిన మాల్దా డిస్టిక్ సిర్సి గ్రామం దగ్గర ఆ యువకుడిని గుర్తించి ఒక సోషల్ వర్కర్ అయినటువంటి తారాశంకర్ చేరదీసి ఆయనకు సపర్యలు చేసి ఆయనకు గడ్డము అన్నీ క్లియర్గా చేసి కొత్త బట్టలు ఇప్పించి 2 నెలలుగా తను చూసుకుంటున్న పరిస్థితి. అయితే ఆ యువకునికి హిందీ వస్తుంది, ఇతనికి తెలుగు వస్తుంది, అంటే అది కూడా కొద్ది కొద్ది, పూర్తిగా నాలెడ్జ్ ఏం లేదు. ఆ యువకుడిని నెల నుంచి అతన్ని అడగగా అడగగా చివరికి ఒక పేరు అయితే అతనికి గుర్తున్నది. ఆ పేరు గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి అని చెప్పేసి అదొక్క పేరే గుర్తుంది ఆ యువకునికి. ఎవరు ఎక్కడ నువ్వు అని అంటే గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, అదొక్క పేరు తారాశంకర్ సోషల్ వర్కర్కి తారాశంకర్ ఆ యువకుడు రాముడు చెప్పడంతో ఆ గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గూగుల్లో సెర్చ్ చేసి ఎవరు అని చెప్పి చూసి గూగుల్లో సెర్చ్ చేసిన తర్వాత గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డిది ఫోటో, ఫోన్ నెంబర్ అవన్నీ ఉండడంతో ఆ ఫోన్ ద్వారా కాంటాక్ట్ కావడం జరిగింది గత వారం రోజుల క్రితం. అప్పుడు మన గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి గారు తిరుపతిలో ఉండటం వల్ల ఆయన ఫోన్ లిఫ్ట్ చేసి కూడా నేను వివరాలు కనుక్కుంటాను, మీరు కూడా వివరాలు పూర్తి వివరాలు ఆ ఫోటో పంపించండి మాకు అని చెప్తే ఆ యువకునికి సంబంధించిన ఫోటోలు కూడా ఎమ్మెల్యేకు పంపించడం జరిగింది. తద్వారా పూర్తిగా వివరాలు తెలుసుకుని అక్కడ మాకు సంబంధించిన యువకుడే, మీరు జాగ్రత్తగా అతను తీసుకురండి, దానికి సంబంధించిన ఖర్చులు నేను భరిస్తానని చెప్పేసి ఫ్లైట్ టికెట్లు ఇద్దరికి కూడా ఒక 30,000 పైన 30,000 పైచీలకు ఫ్లైట్ టికెట్లు బుక్ చేసి కలకత్తా నుంచి కూడా హైదరాబాద్ తీసుకొచ్చి హైదరాబాద్ నుంచి గద్వాలకైతే నిన్న తీసుకురావడం జరిగింది. ఆ యువకుని తల్లిదండ్రులకైతే అప్ప చెప్పడం జరిగింది. 2 సంవత్సరాల తర్వాత ఆ యువకుడిని కలుసుకున్న తల్లిదండ్రుల బాధ అయితే వర్ణనాతీతం అని చెప్పొచ్చు. కన్నీరు మున్నీరయ్యారు వాళ్ళ బంధువులంతా కూడా. ఇక మరోవైపు తారాశంకర్ సోషల్ వర్కర్ తారాశంకర్ అతని యువకుడిని చేరదీసి అతనికి సపర్యలు చేసి ఆ యువకుడిని గద్వాలకు చేర్చే విధంగా సోషల్ వర్కర్ తారాశంకర్ కూడా కృతజ్ఞతలు తెలపడం జరిగింది. అదేవిధంగా తారాశంకర్కు ఎమ్మెల్యే సన్మానించడం జరిగింది. అదేవిధంగా తారాశంకర్ కూడా ఎమ్మెల్యే లాంటి వ్యక్తి ఉండడం గద్వాల ప్రజల అదృష్టం. ఇదే లెజెండ్ లీడర్. ఖచ్చితంగా ఇలాంటి నాయకులు ఉన్నంతకే మానవీయం ఇంకా మిగిలి ఉంది అని చెప్పేసి ఆ యువకుడు చెప్పిన మాటలు అయితే నిన్న అందరినీ అబ్బురపరిచే విషయం అయితే తెలిసిందైతే మాట్లాడిన నిన్న మన యువకుడు కూడా ఒక వీడియోలో మాట్లాడిండు, ఒకసారి అది విందాం మనం ఏమనిండు.
ये रोड पे पड़ा था। मेरा नाम ताराशंकर रॉय है और मैं सोशल वर्कर हूँ। ये रोड पे था, कृष्णमोहन रेड्डी नहीं रहता तो इसका पिताजी को नहीं मिलता इसका बेटा। रॉय है और मैं सोशल वर्कर हूँ। ये रोड पे पड़ा हुआ था तो खाना नहीं खाया था, रोड पे पड़ा था, गाड़ी चल रहा था, इंडिया बांग्लादेश बॉर्डर है उधर में। तो हमने गया, खाना दिया, उसके बाद मेरे घर पे लेके आया। घर पे लेके जाने के बाद इसको नाम पता सब कुछ पूछा तो उतना अच्छा से नहीं बोल पा रहा था। तब 2 दिन के बाद बोला कि एमएलए कृष्णमोहन रेड्डी, गढ़वाल का एमएलए, हाँ उसको बोलो फोन करो। उसके बाद मैंने गूगल पे सर्च किया कृष्णमोहन रेड्डी, तो कृष्णमोहन रेड्डी उसके बाद हेल्प किया, बोलता है हम इसको लेके आने का व्यवस्था करेंगे, कलकत्ता से, वेस्ट बंगाल से हैदराबाद, हैदराबाद से गढ़वाल तक। उसके बाद एमएलए ने फ्लाइट का टिकट कराया, हाँ 30,000 रुपीज़ ले लिया, हाँ एमएलए ने पूरा खर्चा किया। उसके बाद हम कलकत्ता से लेके आया हैदराबाद, हैदराबाद से इसका घर। अगर एमएलए कृष्णमोहन रेड्डी अगर हेल्प नहीं करता तो ये मर जाता, हाँ खाना से मर जाता या बांग्लादेश बॉर्डर में चले जाता, वहाँ उसको पूछे वो मर ही जाता। लेकिन thanks to Krishnamohan Reddy, is a very good leader I ever seen.
कितने साल के बाद इधर आए?
2 साल से घर से बाहर था, हाँ 2 साल भटकता रहा रास्ता में, और हमारे पास एक महीना से रहा। एक महीना से हमको खाना दिया, रहने के लिए जगह दिया। हाँ पूरा बाल इतना बड़ा बड़ा था, दाढ़ी भी था, हाँ वो सब सेविंग वेविंग कराया, मैं कपड़ा वपड़ा दिया, तब उसको ये हुआ।
कृष्णमोहन रेड्डी को बहुत बहुत धन्यवाद देता हूँ। कृष्णमोहन रेड्डी नहीं रहता तो इसका पिताजी को नहीं मिलता इसका बेटा। हाँ, बहुत बहुत धन्यवाद कृष्णमोहन रेड्डी को।
చూసిరుగా మిత్రులారా, చూసారు కదా, కృష్ణమోహన్ రెడ్డికి చాలా ధన్యవాదాలు తెలుపుతున్నామని చెప్పేసి అయితే ఆ యువకుడు తారాసింగ్ చెప్తున్న పరిస్థితి అయితే చూస్తున్నాం మనం. అయితే ఇక్కడ కృష్ణమోహన్ రెడ్డి కూడా ఆ యువకునికి సన్మానం చేయడం జరిగింది. అతని అంటే మానవతా దృక్పథంతో ఆ పిల్లాన్ని చేరదీసి ఆ గడ్డం ఉన్న వ్యక్తికి గడ్డం తీసి చాలా నీట్గా తయారు చేసి మళ్ళీ తండ్రికి అయితే అప్పచెప్పిన విజువల్స్ మనం చూస్తున్నాం. ఇక్కడ ఆ యువకుని కూడా కృష్ణమోహన్ రెడ్డి సన్మానించడం జరిగింది. అదేవిధంగా కృష్ణమోహన్ రెడ్డి కూడా ఆ పిల్లాడు ధన్యవాదాలు తెలిపాడు. తారాసింగ్ అనే యువకుడు మాత్రం ధన్యవాదాలు చెప్పడం జరిగింది. ఇక ఇవన్నీ చూస్తుంటే ఒకసారి మనము తెలుసుకుంటే కూడా ఒకసారి సోషల్ మీడియా వర్క్ చేస్తున్న తారాసింగ్ కావచ్చు, అదేవిధంగా తన నియోజకవర్గంలో ప్రజల పట్ల నాయకుడికున్న లక్షణం కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. ఒక మానవీయ కోణం అయితే ఎమ్మెల్యేలో దాగి ఉన్నారని చెప్పక తప్పదు. సో ఎమ్మెల్యే గారికి కూడా ఆర్టీవీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నటువంటి సేవా కార్యక్రమాలు మరిన్ని చేయాలి. గద్వాల నియోజకవర్గ అభివృద్ధిలో మీ వంతు పాత్ర గణనీయంగా ఉండాలని మనసారా కోరుకుంటూ RTV Telugu బండ్ల కృష్ణమోహన్రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుతుంది ఈ మానవీయ కోణంలో ఆ యువకుడిని తెచ్చి తల్లిదండ్రులకు అప్పచెప్పినందుకు. ఇది మిత్రులారా ఈరోజు అయితే ఒక ఇంపార్టెంట్ స్టోరీ అయితే ఇది. ఖచ్చితంగా మీరందరూ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ షేర్ చేసిన తర్వాత కూడా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని.